సో ఫ్రెండ్స్, ఈ రోజైతే మనకి మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియోలో పంచలోహం ఇయర్ రింగ్స్ కలెక్షన్ మీద ఒక మంచి గిఫ్ట్ సేల్ అయితే పెడుతున్నానండి. ఆఫర్ సేల్ అనకుండా నేను గిఫ్ట్ సేల్ అంటున్నాను. ఎందుకంటే మన వీడియోలో డిస్కౌంట్స్ కంటే కూడా గిఫ్ట్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి కంపల్సరీ వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? గిఫ్ట్ పిక్ అనేది నేను స్క్రీన్ షాట్ పెడతానండి. మీరు కంపల్సరీ గిఫ్ట్ పిక్ అనేది మెన్షన్ చేయండి. ప్యాకింగ్ టైంలో మాకు డిస్పాచింగ్ టైంలో ఒకవేళ ప్యాక్ ఐటమ్ ఇప్పుడు డిస్పాచింగ్ టైంలో అమౌంట్ వేస్తారు. వేసిన తర్వాత మనకి పైన పిక్ చూస్తారండి. స్టాఫ్ ప్యాక్ చేసినా, లేదంటే ఒక్కోసారి నేనే ఐటమ్ తీసి స్టాఫ్కి ఇస్తాను. లేదంటే ఒక్కొక్కసారి నేను బిజీగా ఉంటే కనుక ఆన్లైన్లో స్టాఫ్ ఐటమ్ పిక్ చేస్తారండి. ఐటమ్ చూస్తున్నప్పుడు వాళ్ళకి కనిపించదు. నేను గిఫ్ట్ పిక్ మెన్షన్ చేయమని చెప్పేది అందుకేనండి. కంపల్సరీ గిఫ్ట్ పిక్ మెన్షన్ చేస్తే కనుక ఆ రెండు పిక్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది. రెగ్యులర్గా మన వీడియోస్ వాళ్ళు కూడా ఫాలో అవుతారు కాబట్టి స్టాఫ్ కూడా ప్యాకింగ్ చేసే ముందు కొంచెం చూసుకొని ప్యాక్ చేస్తారండి. అందుకే గిఫ్ట్ పిక్ అనేది కంపల్సరీ మ్యాండేటరీ అండి. ఒకవేళ గిఫ్ట్ పిక్ మీరు షేర్ చేయకుండా నేను మీకు గిఫ్ట్ పంపించలేకపోతే ఈసారి నెక్స్ట్ ఆర్డర్లో మీరు ఏదైనా బుక్ చేసుకుంటే కనుక ఆర్డర్తో పాటు పంపిస్తాను. లేదు అంటే కొరియర్ ఛార్జెస్ పే చేస్తే నేనే మీకు ఆ గిఫ్ట్ అనేది కొరియర్ చేసేస్తాను. ఓకేనా? సో అదొకటి గమనించండి, మంచి ఇంపార్టెంట్ పాయింటే చెప్పాను. సో ఇవి వచ్చేసి మనకి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. రూబీ, గ్రీన్, వైట్ స్టోన్స్, కింద కూడా ఇలా వైట్ స్టోన్స్ డ్రాప్స్ వస్తాయి. చాలా బాగుంటాయండి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్తో అయితే వస్తాయి. బ్యూటిఫుల్ బ్యాంగిల్స్. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసి 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట, సూపర్గా ఉంటాయి. ఈ వీడియోలో మీరు 1000 అబోవ్ బిల్ చేసుకుంటే కనుక 650 వర్త్ గల షార్ట్ చంద్రహారాలు అండి. పంచలోహం షార్ట్ చంద్రహారాలు మీకు ఆఫర్లో వచ్చేస్తాయి. అది కూడా నేను గిఫ్ట్ పిక్ అనేది మెన్షన్ చేస్తాను. సో 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. క్యాల్సీలో లెటర్స్ కొంచెం క్లియర్గా మెన్షన్ అవ్వట్లేదు. నేను వాయిస్ ఓవర్ కూడా ఇస్తున్నాను కాబట్టి చూసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. మీకు నచ్చినట్లయితే కనుక 8143268921 watsapp enquiry number అండి. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 350 rupees free shipping. మీకు ఇప్పుడు చంద్రహారాలు చూపిస్తాను. గిఫ్ట్ పిక్ కంపల్సరీ మ్యాండేటరీ అండి. ఇవి వచ్చేసి మనకి 18 to 20 inch లోపు అయితే ఉంటాయి. ప్యూర్ పంచలోహం చంద్రహారాలు. ఇవి ఆల్రెడీ నేను సేల్ కూడా పెట్టానండి. కాకపోతే మన దగ్గర స్టాక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి నేను కొన్ని గిఫ్ట్స్ కూడా మీకు అరేంజ్ చేస్తానన్నమాట. ఓకేనా? కొన్ని ఆఫర్ సేల్స్ కూడా పెడుతూ ఉంటాను. సో ఇది వచ్చేసి మనకి చంద్రహారం అండి. 5 వరుసల్లోనే ఇట్లా చిన్న చిన్న బాల్స్ వచ్చేస్తాయి. ఇది ఒక మోడలు. అండ్ ఇదేంటంటే మనకి ఓల్డ్ మోడల్ చంద్రహారం రింగుల చైన్ ఉంటుంది కదా, సో అలా వస్తుందన్నమాట. రెండింటికి హుక్ ఇలా వచ్చేస్తుందండి. పిల్లలకి వేసుకున్నా కానీ పెద్దవాళ్ళు వేసుకున్న ఏదైనా చిన్న డాలర్ అటాచ్ చేసేసుకొని చాలా బాగుంటుంది వేసుకుంటే కనుక. జస్ట్ ఇలా స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి కంపల్సరీ. రెండు కూడా ఈ రెండిట్లో ఏదో ఒకటి వస్తుంది. 8143268921 is the WhatsApp enquiry number. So మీరు పర్చేస్ చేయాల్సిన ఇయర్ రింగ్స్ కలెక్షన్తో పాటు ఇది కూడా గిఫ్ట్ పిక్ అనేది షేర్ చేయండి కంపల్సరీ. అప్పుడు మీ ఆర్డర్తో పాటు గిఫ్ట్ కూడా ప్యాకింగ్ అవుతుంది. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి కంపల్సరీ. గిఫ్ట్ పిక్ అనేది చాలా చాలా మ్యాండేటరీ అండి. ఓకే, సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా సూపర్ సూపర్గా ఉంటుంది. అండ్ ఇంకొకటి మీకు ఈ 2 in 1 దిద్దులు రీస్టాక్ చేయించానండి. పంచలోహంవి పర్పుల్, వైటు, పింకు, బ్లాకు అవన్నీ కూడా రీస్టాక్ చేయించాను. చాలా బాగున్నాయండి. సో మిస్ చేసుకోవద్దు మీరైతే. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనమాట. వైటు, పింకు, బ్లాక్, పర్పుల్ కూడా వచ్చాయి కదా. సో అన్ని కలర్స్ రీస్టాక్ చేయించాను. ఇవి చాలా చాలా మంచి క్రేజీ ఐటమ్ అండి. ఎప్పుడు కూడా మనకి సేల్ అవుతూనే ఉంటాయి. అండ్ రీస్టాక్ చేయిస్తూనే ఉంటాను. వెండర్ పర్టికులర్గా నా కోసమే తెప్పిస్తారండి. పర్టికులర్గా ఇవి నాకే ఎక్కువ సేల్ అవుతాయి అన్నమాట. నా కోసమే తెప్పిస్తారు, బల్క్గా తెప్పిస్తారు. అండ్ వచ్చినప్పుడు మాత్రం ఒక 50-100 పీసెస్ అలా పక్కన పెట్టేసుకుంటాను, మళ్ళీ దొరకవని చెప్పేసి. ప్యూర్ ఇవేంటంటే మనం పంచలోహంలో చేయించామండి. క్వాలిటీ చాలా బాగుంది. 450 రూపీస్ అనమాట పెయిర్ వచ్చేసి. క్వాలిటీ సూపర్ ఉంటుంది. స్టోన్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. వీటిలో వచ్చేసి మనకి కలర్స్ ఉన్నాయి. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న watsapp నెంబర్కి పింక్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. రెగ్యులర్గా ఫాలో అయితే కనుక మన దగ్గర ఏ కలెక్షన్స్ ఉన్నాయి, ఏ ఆఫర్స్ ఉన్నాయి, రన్ అవుతున్నాయి అనేది మీకు అర్థమవుతుంది. ఇది వచ్చేసి రూబీ స్టోన్తో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఇట్లా స్క్రూ బ్యాక్ డిటాచబుల్ స్టడ్ వస్తుంది అనమాట. ఇట్లా చాలా బాగుంటుంది. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. రూబీ స్టోన్స్తో వస్తుంది. 450 free shipping, only 450 free shipping. Okay, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి మంచి పర్పుల్ స్టడ్స్ అండి. బ్యూటిఫుల్ పర్పుల్ స్టడ్స్ పంచలోహంవి 450 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. పర్పుల్ చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. అసలు రియల్ గోల్డ్ కూడా సరిపోదండి, అంత బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ 450 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ పంచలోహం చూడండి, బ్యాక్ సైడ్ కూడా మనకి ఫినిషింగ్ మారిపోయింది. 1 గ్రామ్ కంటే కూడా ఫినిషింగ్ మారిపోయింది. చాలా బాగుంటాయి సార్. గోల్డ్వి ఇవి దగ్గర పెడితే మీకు అర్థం కాదు, అంత బాగున్నాయి అనమాట. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మీరు 1000 అబవ్ పర్చేస్ చేసుకుంటే 650 వర్త్ గల చంద్రహారం అండి. షార్ట్ చంద్రహారము ఫ్రీ గిఫ్ట్గా వచ్చేస్తుంది మీకు. 450 ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి అయితే పింక్ చేసేయండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగున్నాయండి స్టడ్స్ అయితే, ఎంత బాగున్నాయో అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అండి. ఈ 390 ఇయర్ రింగ్స్ కూడా ఎన్ని సేల్ చేశానండి, ఎన్ని పీసులు సేల్ చేశాను. రీస్టాక్ మోడల్స్ ఇవన్నీ కూడా. రీస్టాక్ మోడల్స్ మీద మీకు ఒక మంచి ఆఫర్ కూడా ఆలోచించి ఆలోచించి పెట్టాను. సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇవి వచ్చేసి మనకి 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 390 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింక్ చేయండి. 390 free shipping.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా అచ్చం బంగారం లాగా ఉంటాయండి. ఈ బుట్టలు అనమాట. చాలా చాలా బాగున్నాయి. గోల్డ్కి ఏమాత్రం తగ్గవండి, అంత బాగుంటాయి. అండ్ లోపల కూడా మనకి ఇట్లా మువ్వలు వచ్చేస్తాయి అన్నమాట. సో ఇలా ఇలా హ్యాంగింగ్ బాల్స్ కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇక్కడ కూడా కనిపిస్తూ ఉంటాయి. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయండి. ఎంత బాగున్నాయో అసలు. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 450 free shipping. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింగ్ చేయండి. Only 450 free shipping. Offer అసలు మిస్ చేసుకోవద్దండి. ఇందులోనే బ్లాక్ అండ్ వైట్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు చూపించిన 450 స్టడ్స్లో బ్లాక్ అండ్ వైట్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. అండ్ మంచి షార్ట్ చంద్రహారం, రియల్ పంచలోహం అనమాట. సో అది ఆఫర్లో వచ్చేస్తుంది. పంచలోహం ఇయర్ రింగ్స్కి పంచలోహం షార్ట్ చంద్రహారం వచ్చేస్తుంది. చక్కగా ఒక పెయిర్ లాగా పెట్టేసుకోవచ్చు మీరు. ఇవి వచ్చేసి మనకి బ్లాక్ అండ్ వైట్లో వచ్చేస్తాయి. 450 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. ఇవన్నీ కూడా ఒక్కొక్క సెట్ తీసేసుకొని చక్కగా స్టడ్ అండ్ ఆ ఫ్రేము అంతా కూడా మీరు పేరప్ చేసేసుకొని పెట్టుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు బుట్టలు చూపిస్తానండి. పంచలోహంవి చిన్నవి అనమాట. మరి ఇవి ముత్యాల్లో పెద్దవి కాకుండా చిన్నవి తెప్పించండి పిల్లల కోసం అని అడుగుతున్నారు. సో ఇవి బాగుంటాయండి. వెనక స్క్రూస్ కూడా పడతాయి. అంటే మనం నార్మల్గా కొంచెం 10 ఇయర్స్ అబోవ్ పిల్లలకైతే పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయి ముత్యాల బుట్టలు. Just 490 rupees free shipping. Pure పంచలోహం with micro పాలిష్తో అయితే వస్తాయి. నచ్చినట్లయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. 490 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only 490 free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి పింక్ చేసేయండి. ఓకే, గిఫ్ట్ పిక్ మ్యాండేటరీ అండి, చాలా మ్యాండేటరీ. ఎందుకంటే మర్చిపోతుంటాము, ఇంత వర్క్లో ఎన్ని కాల్స్ మెసేజెస్లో మర్చిపోతూ ఉంటాము. సో అది దృష్టిలో పెట్టుకొని దయచేసి కంపల్సరీ గిఫ్ట్ పిక్ అనేది షేర్ చేయండి. నెక్స్ట్ ఇవి కూడా బుట్టలు చాలా బాగుంటాయండి. పైన ఫ్లవర్ అండ్ కింద కూడా మనకి ఇట్లా రూబీ ఎమరాల్డ్ స్టోన్ వచ్చేసి కింద ఇలా స్టోన్ డ్రాప్ వస్తుందన్నమాట. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. నచ్చినట్లయితే ప్యూర్ పంచలోహం అండి. బ్యాక్ స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఇక్కడ కూడా ఇలా స్టోన్ డ్రాప్ వచ్చేస్తుంది. స్టోన్ క్వాలిటీ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుందండి. స్టోన్ క్వాలిటీ చూసినట్లయితే కనుక నిజంగా గోల్డ్ స్టోన్స్ మొత్తం గోల్డ్లో యూజ్ చేసే స్టోన్ క్వాలిటీయే. 390 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఆఫర్ కూడా చాలా బాగుంది. విత్ ఇన్ 1 వీక్ లేదంటే ఒక 1 or 2 days holidays వస్తే కనుక లేట్ అవుతుంది తప్ప మ్యాక్సిమం పార్సల్ అనేది మీకు ఇన్ టైంలో అందిపోతుంది. ఓకేనా? ఇంకమింగ్ శ్రావణ మాసం వస్తుంది కాబట్టి డిస్పాచెస్ కూడా ఫాస్ట్గా చేసేస్తున్నాము. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి. పంచలోహంలో లైట్ వెయిట్ ఉంటాయి. ఇవి కూడా రీస్టాక్ చేయించాను. ఇవి కూడా ఎంతమంది అడిగారు. బ్యాక్ వచ్చేసి ఇలా వస్తుందండి. డైలీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న బ్లాక్ బీడ్స్ మీదకి వాటికి అయితే సెట్ అవుతాయి. 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only 390 free shipping. And 1000 above bill చేసుకున్న వాళ్ళకి షార్ట్ చంద్రహారం అనేది ఆఫర్లో వస్తుంది, మిస్ చేసుకోవద్దు. 390 free shipping.
Next beautiful ear rings చూపిస్తానండి. స్టడ్స్ లాగా ఉంటాయి. అలాగే మీకు చిన్న హ్యాంగర్ కూడా ఉంటుంది. కింద డ్రాప్ హ్యాంగ్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇవి కూడా పెయిర్ అనేవి సూపర్గా ఉంటాయి. ఇట్లా మనకి రూబీ స్టోన్స్తో వస్తుంది. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. సూపర్గా ఉంటాయండి. 390 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇలా స్టోన్ అనేది ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటుంది అనమాట కింద. ఇందులో 2 కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి ఫుల్ రూబీ, చాలా బాగుంటుంది. స్టడ్స్ టైప్లో ఉండి చిన్న హ్యాంగ్ వస్తుంది అనమాట. 390 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా తక్కువ బడ్జెట్ అండ్ that మీకు 1000 రూపాయలకి అబవ్ కొంటే కనుక 650 రూపాయల విలువ గల గిఫ్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. 390 free shipping. ఇది వచ్చేసి మనకి రూబీ అండ్ వైట్ కాంబినేషన్లో వస్తుంది. బ్యాక్ స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది. Only 390 free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చండి. కలెక్షన్స్ అయితే ఇవి. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆఫ్లైన్ కూడా అవైలబుల్ ఉంది. Guntur SVN colony 6th line JKC college road నుంచి 4th or 5th apartment అనుకుంటా. లేదు అంటే కనుక వెంకటేశ్వర స్వామి గుడి ఆపోజిట్ రోడ్డు అండి. చాలామంది అటు పక్క లైన్కి వెళ్ళిపో ఎదురు సారీ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, గుడి పక్క లైన్కి వెళ్ళిపోతున్నారు. గుడి పక్క లైన్ కదండి, కరెక్ట్గా గుడి ఎదురు చిన్మయి ఫంక్షన్ హాల్ ఉంటుంది. అలాగే ఆటో స్టాండ్ ఉంటుంది. సో ఆ లైన్లో స్ట్రైట్గా వచ్చేస్తే కనుక Vijayasai elite apartment first floor అనమాట. ఫస్ట్ ఫ్లోర్ మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు మాత్రమే రండి. అండ్ కంపల్సరీ మీరు అపాయింట్మెంట్ తీసుకోండి, అంటే ఇంటిమేషన్ చేయండి ఈరోజు వస్తున్నాము అని చెప్పేసి. ఒకవేళ నేను కాల్ అటెండ్ చేసే పరిస్థితుల్లో లేకపోతే మీకు అడ్రస్ ఇచ్చాను అంటే రావచ్చు. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు వర్కింగ్ డేస్ ఎప్పుడైనా రావచ్చండి. వర్కింగ్ డేస్ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఈ చిన్న చిన్న పాయింట్స్ అన్ని గమనించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. పంచలోహంలో ఎన్ని డిజైన్స్ కావాలి అన్నా, ఎంత కలెక్షన్ కావాలి అన్నా, హోల్సేల్ కావాలి అన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటుందండి. సో ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. Thank you.